అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా గతంలో తొమ్మిది వేలు అనుకున్నాం, కానీ ఇప్పుడు పదకొండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏంటి, ఏ జిల్లాల రైతులకు ముందుగా వేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా వేస్తారు, ఏ రైతులకు ఈ డబ్బులు జమ చేస్తారనే సమాచారాన్ని మనం తెలుసుకుందాం. చాలామంది ఇంకా ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారు. వారందరూ కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు మిస్ అవ్వకుండా ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. అలాగే ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోనైతే మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ యొక్క రైతులకు ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల తొలి విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే రైతులందరూ కూడా ఈ యొక్క పథకాల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక మనకు దసరా కానుకగా ఈ డబ్బులను విడుదల చేస్తామన్నారు. ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే చేయలేదు, కానీ అనధికారికంగా అన్అఫీషియల్ అప్డేట్ అనమాట. ఇక తప్పకుండా పిఎం కిసాన్కి అయితే అధికారిక ప్రకటన అయితే చేశారండి. ఇక మనకు పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మీరు చూసుకోవచ్చు.
pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు ముందుగా మీరు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకున్న దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు నేరుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా తీసుకుని మీరు రెడీగా పెట్టుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా మనకు మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను బట్టి మీకైతే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయండి. అంటే మీకు అర్హత ఉంటేనే డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు ఈ పథకాల నుంచి కూడా మిమ్మల్ని తొలగించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ముందుగా దరఖాస్తు చేసుకుంటే మీకు ఈకేవైసీ ఇవన్నీ కూడా పరిశీలించి మీకు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఎట్టకేలకు మనకు అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతులందరూ కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల కాబోతున్న లిస్టులో కూడా పేర్లు ఉన్న వారికంతా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. ఇప్పటికే పంటలు నమోదు చేసుకున్న వారికి అమౌంట్ అయితే విడుదలవుతుంది. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. కాబట్టి మీరు లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మీ యొక్క వ్యవసాయ అంటే రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. కేవలం పదకొండు జిల్లాల వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది జమ అవుతుంది. తప్పకుండా ఆ పదకొండు జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి జమ కాదు, కానీ కేవలం పదకొండు జిల్లాల వారికి మాత్రమే డబ్బులు జమ అవుతుంది. కాబట్టి మనకు రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీరు బుధవారం మధ్యాహ్నం నుంచి కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీరు అమౌంట్ అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే నేరుగా ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు విడతల వారీగా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఒకేసారి ఈ డబ్బులు అయితే ఏం జమ కావు, కానీ విడతల వారీగా మనకు తొలి విడత, రెండో విడత ఇలా మనకు సీజన్ల వారీగా డబ్బులు అయితే వస్తాయి. ఇక తొలి విడతగా మనకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి విడతగా రైతుల ఖాతాల్లోకి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలు అయితే జమ చేయబోతూ ఉన్నారు. ఇక pmkisan తరపున పదిహేడో విడత కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందండి. కాబట్టి ఈ యొక్క పథకానికి ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులన్నీ కూడా మీకు పరిశీలించి మీకు ఈ యొక్క సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే కౌలు రైతులు కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి కౌలు రైతులు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి దరఖాస్తు చేసుకుని ఇక్కడ డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ప్రస్తుతానికైతే రేపటి నుంచి రైతులకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేయాలని సీఎం గారు ఆదేశించారు. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని తీసుకోండి. దీంతోపాటు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క ఏదైతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా తొలి విడత ఏడు వేలు అయితే జమ అవుతుంది. అంతేకాకుండా pmkisan Samman Nidhi పథకం ద్వారా మనకు పదిహేడు విడత ఆ డబ్బులు అయితే ఇప్పటివరకు జమ చేసింది. ఇక ఇప్పుడు మళ్ళీ కూడా పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ కావాల్సిందనమాట. ఇక ఈ పద్దెనిమిదో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమౌంట్ అనేది విడుదలవుతుంది. ఒకసారి pmkisan కూడా మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక అప్లై చేసుకున్న తర్వాత తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. లేకపోతే అమౌంట్ అనేది విడుదల కాదు. ఇప్పటికే చాలామంది రైతన్నలు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు మీకు గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీరు ఇప్పుడు కనుక ఒకేసారి ఈకేవైసీ కనుక చేసుకుంటే మీకు అందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క డబ్బులు అయితే pmkisan pending డబ్బులన్నీ కూడా జమ అయిపోతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. చూసినందుకు ధన్యవాదాలు. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ప్రతి అప్డేటు కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటుంది. మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.